చాలా కాలం క్రితం ఒక అందమైన అడవిలో వందలాది పక్షులు ఒకే కుటుంబంలా కలిసి సంతోషంగా ఉండేవి. ఆ పక్షులన్నిటికీ మహతి అనే పేరున్న ఒక తెలివైన పక్షి రాజుగా ఉండేది. మహతి ఒక ముఖ్యమైన నియమం పెట్టింది. మన రాజ్యంలో ఎవరికి ఎక్కడ ఆహారం దొరికినా వెంటనే అందరికీ కబురు పెట్టాలి. అందరం కలిసి పంచుకొని తిందాం. ఈ నియమం వల్ల పక్షులన్నీ ఐకమత్యంతో క్షేమంగా ఉండేవి. అదే సమూహంలో చిట్టి అనే ఒక చిన్న పక్షి ఉండేది. అది చాలా చురుకైనది, కాని దాని మనసులో కొంచెం స్వార్థం ఎక్కువ. ఒకరోజు చిట్టి ఆహారం వెతుక్కుంటూ అడవి చివర ఉన్న హైవే రహదారి దగ్గరికి వెళ్ళింది. అక్కడ లారీల నుండి కింద పడిన ధాన్యపు గింజలు కుప్పలు కుప్పలుగా కనిపించాయి. అది చూసి చిట్టి నోరూరింది. అబ్బా, ఎన్ని గింజలు! ఇవి తింటే నా జన్మ ధన్యమైపోతుంది అనుకుంది. కాని వెంటనే దానికి మహతి పెట్టిన నియమం గుర్తొచ్చింది. నేను వెళ్ళి మహతి మహారాజుకు మిగతా పక్షులకు చెబితే అందరూ ఇక్కడికి వచ్చేస్తారు. అప్పుడు నాకేం మిగులుతుంది? ఈ గింజలన్నీ నా ఒక్కదానికే దక్కాలంటే నేను అబద్ధం చెప్పాలి అని నిర్ణయించుకుంది చిట్టి. సాయంత్రం చిట్టి తిరిగి రాగానే మహతి మహారాజు అడిగింది, ఏమ్మా చిట్టి, ఈరోజు ఎక్కడికి వెళ్ళావు? ఎందుకింత ఆలస్యం? అప్పుడు చిట్టి ఒక పెద్ద అబద్ధం ఆడింది. రాజా, నేను అడవి బయట రోడ్డు వైపు వెళ్ళాను. అక్కడ పెద్ద పెద్ద రాక్షస వాహనాలు తిరుగుతున్నాయి. పొరపాటున ఎవరైనా అటు వెళ్లారో ప్రాణాలు పోవడం ఖాయం. దయచేసి ఎవరూ అటు వెళ్ళకండి అని అందర్నీ భయపెట్టింది. ఆ మాట విన్న పక్షులన్నీ భయపడిపోయి, అమ్మో, మనకా రోడ్డు వద్దు, ఈ అడవే ముద్దు అనుకున్నాయి. కాని చిట్టి మాత్రం రోజూ ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళేది. ఎవ్వరూ లేకపోవడంతో గింజలన్నీ తనకే దక్కుతున్నాయని మురిసిపోయేది. రోజులు గడుస్తున్న కొద్దీ చిట్టికి గర్వం పెరిగింది. నేను ఎంత తెలివైనదాన్ని, అందర్నీ మోసం చేసి ఎంత హాయిగా తింటున్నానో అని తనలో తాను నవ్వుకునేది. ఒకరోజు చిట్టి గింజలు తినడంలో ఎంతగా మునిగిపోయిందంటే వెనుక నుంచి వస్తున్న లారీ హారన్ శబ్దాన్ని కూడా వినలేదు. ఒంటరిగా ఉన్న చిట్టిని హెచ్చరించడానికి అక్కడ ఏ ఒక్క మిత్రుడూ కూడా లేడు. ఒక్క క్షణంలో వేగంగా వచ్చిన లారీ చక్రం చిట్టిపైనుంచి వెళ్ళిపోయింది. పాపం చిట్టి తను చేసిన మోసానికి ప్రాణాలనే మూల్యంగా చెల్లించుకుంది. దారుణం ఏమిటంటే అది చనిపోయింది అని తెలుసుకోవడానికి కూడా పక్కన ఒక్క పక్షి లేదు. ఒంటరిగా దిక్కులేకుండా చనిపోయింది. నీతి: దురాశ ఎప్పుడూ వినాశనానికే దారితీస్తుంది. స్వార్థం కోసం ఇతరులను మోసం చేసేవారు చివరికి తమ చర్యల వల్ల తామే చిక్కుల్లో పడతారు. నిజమైన జ్ఞానం సంతృప్తిలో, నిజాయితీలో మరియు పంచుకోవడంలోనే ఉంటుంది. మోసం చేయడం వల్ల పొందేది ఎప్పటికీ నిలవదు. కాని పంచుకోవడం వల్ల రక్షణ, ఐక్యత మరియు శాంతి లభిస్తాయి.
మిత్రులారా, ఈ కథ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన కథల కోసం మా Neethi Kathalu Telugu 2.0 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.